అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక 2-3 గంటలు కష్టపడితే ఈ వీడియో అనేటువంటిది మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత మందికి ఈ వీడియో అనేటువంటిది రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. DSC మిగిలినటువంటి పోటీ పరీక్షలకు సంబంధించి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అప్డేట్ చూసుకుంటే ముగిసినటువంటి DSC పరీక్షలు 2.45 లక్షల మంది హాజరు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి జూలై 18 నుంచి జరుగుతున్నటువంటి ఆన్లైన్ పరీక్షలు సోమవారం అయితే ముగిశాయి. ఈ పరీక్షలకు మొత్తంగా 2,79,957 దరఖాస్తులు అందగా 2,45,263 మంది అంటే 87.61% మంది అయితే హాజరయ్యారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. 34,694 మంది పరీక్షలు రాయలేదు. అంటే ఇది మొత్తం ఓవరాల్గా మొత్తం పోస్టులకు సంబంధించి. ఇక్కడ సపరేట్గా చూసుకుంటే అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఎస్జిటికి సంబంధించి 92.10% హాజరయ్యారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. పాఠశాల విద్యాశాఖ ఈ రకమైనటువంటి సమాచారాన్ని అయితే తెలపడం జరిగింది. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ 5 నాటికి నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మళ్ళొకసారి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఉపాధ్యాయ కేటగిరీ వారీగా హాజరు వివరాలు అనేటువంటి అంశం, టీచర్కి సంబంధించిన పోస్టు పేరు, దరఖాస్తులు, హాజరు, అదేవిధంగా గైరు హాజరు, హాజరు శాతం. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి మొత్తంగా ఇక్కడ 1,61,745 మంది అప్లై చేసుకున్నారు. 1,37,872 మంది అయితే హాజరు కావడం జరిగింది. గైరు హాజరు ఆబ్సెంట్ అయినటువంటి వాళ్ళు 23,873 మంది అయితే ఉన్నారు. 85.24% అయితే హాజరు శాతాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎస్జిటికి సంబంధించి 88,005 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. 81,053 మంది అయితే ఇక్కడ హాజరు కావడం జరిగింది. 6,952 మంది అయితే ఆబ్సెంట్ అయితే అయ్యారు. ఇక్కడ 92.10% అయితే మనం చూస్తున్నాం. భాషా పండితులకు సంబంధించి 88.36%, పీఈటీకి సంబంధించి 85.41%, అదేవిధంగా మొత్తంగా చూసుకుంటే 87.67% ఓవరాల్గా మనం ఇక్కడ చూసాం కదా. ఈ రకంగా దీనికి సంబంధించిన పర్సంటేజ్ అయితే చూడొచ్చు. ఇక నెక్స్ట్ మరి దీనికి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటి అంశానికి సంబంధించి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ నెల చివరి వారంలో ఫలితాలు అనేటువంటి అంశాన్ని అయితే ప్రతి న్యూస్ పేపర్లో మనం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ముగిసినటువంటి పరీక్షలు ఇదంతా మనం అక్కడ చూసినటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి ఇదంతా మనకు అవసరం లేదు. ఇక్కడ చూసుకుంటే వీటి ఫలితాలను కనుక చూసుకుంటే నెలాఖరున విడుదల చేయాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని ప్రాథమిక కీని 2-3 రోజుల్లో విడుదల చేసి అభ్యర్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించి తుది కీని ఖరారు చేస్తారు. ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని విడుదల చేస్తారు. అనంతరం ఒక్కో పోస్టుకు సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది. 1:2 నిష్పత్తిలో లేదంటే 1:3 నిష్పత్తిలో అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఫలితాలు అనేటువంటివి ఈ నెలాఖరులోనే మనకు రావడానికైతే క్లియర్గా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని మనం చూసుకోవచ్చు. అదేవిధంగా సెప్టెంబర్ 5న నియామక పత్రాలు అనేటువంటి అంశం పైన కూడా మనకు ఈరోజు న్యూస్ పేపర్లో మళ్ళీ ఆ అంశం అయితే రావడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మిగిలినటువంటి దానిలో కూడా ఈ నెలాఖరులో ఫలితాలు అనేటువంటి అంశాన్ని చాలా న్యూస్ పేపర్లో కనుక చూసుకుంటే మనకు 2-3 రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి ప్రైమరీ కీ అని అయితే ఇచ్చారు. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు ఒక వెలుగు న్యూస్ పేపర్లో కనుక చూసుకుంటే మనకు రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి ఈ నెల 12 లేదా 13వ తేదీలో వెబ్సైట్లో పెట్టేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆ తర్వాత వారం రోజుల పాటు ఆబ్జెక్షన్లు స్వీకరించి ఈ నెలాఖరులో ఫలితాలు ఇచ్చేందుకు చర్యలు చేపట్టారు అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే మనము ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లోనైతే చూడవచ్చు. గతంలో కూడా టెట్కు సంబంధించి కూడా ఫలితాల రకంగా డేట్ అనౌన్స్ చేసినప్పటికి కూడా మనకు 2 రోజుల్లోనే దానికి సంబంధించిన రెస్పాన్స్ షీట్ అనేటువంటిది రిలీజ్ అవ్వడం జరిగింది. కాబట్టి అదే రకంగా రావడానికి మనకు ఎక్కువ అవకాశం అయితే ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా మొత్తంగా ఫలితాలు కనుక చూసుకుంటే ఖచ్చితంగా మనకు ఈ నెలాఖరు లోపే వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే ప్రతి న్యూస్ పేపర్ అనేటువంటిది కవర్ చేయడం జరిగింది. విద్యాశాఖ అధికారులు కూడా చెప్పేటువంటి అంశం అదే. కాబట్టి ఆ ప్రక్రియ ముగియాలి అంటే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేటువంటిది ఒక్కొక్క విభాగాల వారీగా ఉంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా మనకు రెస్పాన్స్ షీట్స్ లేదంటే అదే ప్రాథమిక కీగా మనం చూస్తాం కాబట్టి అవన్నీ కూడా తొందరగా రిలీజ్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అయితే చాలామంది దీనికి సంబంధించినటువంటి దాన్ని నాకు మెసేజ్ చేసేసి DSC మరింత ఆలస్యం అవుతుందట కదా సార్, ఈ న్యూస్ పేపర్లో వచ్చింది, మరి ఏంది దీని కథ అనేటువంటి అంశం గురించి ఒకసారి క్లియర్గా చదివిన తర్వాత మనము దీనిపైన మనం ఒకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. DSC మరింత ఆలస్యం, SC వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సందేహాలు, కొత్తగా జరిపే నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్నటువంటి సీఎం అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూస్తున్నాం. ప్రస్తుత నోటిఫికేషన్ ఎప్పుడో ఇచ్చామంటున్నటువంటి అధికారులు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ దీన్ని సవరించాలి, ఇదంతా కథ చేయాలి అంటే అంత సులభమైనటువంటి అంశం కాదు. కాబట్టి మనకు ఉన్నటువంటి సమాచారం మేరకైతే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లకు కాకుండా నెక్స్ట్ ఇచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో ఇచ్చారు కదా, కొత్త నోటిఫికేషన్లకు దీనికి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది అమలు చేస్తారు. కాబట్టి ఇప్పుడైతే దీనికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి అంశాన్ని అయితే మనం గుర్తించాలి. స్పష్టత కోసం సర్కారుకు లేఖ రాయాలని విద్యాశాఖ నిర్ణయం అయితే తీసుకున్నదట. నిన్నటితో ముగిసినటువంటి DSC పరీక్షలు 2 రోజుల్లో వెలువడినటువంటి కీ అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ సాక్షిలో అయితే చూస్తున్నాం. ఉపాధ్యాయ నియామకాలపైన షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ఉపవర్గీకరణ తీవ్ర ప్రభావం చూపేటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. సుప్రీం తీర్పు నేపథ్యంలో కొత్తగా జరిపే నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు తీర్పునకు ముందే DSC notification ఇచ్చినందున ఇప్పుడు నిబంధనలు మార్పు ఎలా సాధ్యమని విద్యాశాఖ అధికారులు అయితే ప్రశ్నిస్తున్నారు. ఈ అంశాన్ని మనం గుర్తించాలి. ఎందుకంటే మళ్ళీ అదంతా సవరించాలి, కొత్త ఆర్డినెన్స్ రావాలి, మళ్ళీ కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కుల గణన అనేటువంటి జరగాలి, ఇదంతా ప్రక్రియ కంప్లీట్ కావాలంటే చాలా రోజులు పడుతుంది. కాబట్టి వీటికి లింక్ పెడితే ఆ సెప్టెంబర్ 5 దాకా నియామక ప్రక్రియ జరగదు. కాబట్టి ఆ అంశాలన్నింటిని కూడా పరిగణలోకి అయితే తీసుకుంటారు. ప్రభుత్వం దీనిపైన స్పష్టత ఇవ్వాలంటూ అంటున్నారు. అయితే విద్యాశాఖ అధికారులు అయితే చెప్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చాక ఇప్పుడు మార్పులు చేస్తే చట్టపరమైనటువంటి సమస్యలు వస్తాయని అధికార వర్గాలు అయితే అంటున్నాయి. దీంతో టీచర్ల నియామకానికి బ్రేక్ పడుతుందా అనేటువంటి సందేహాలు అయితే నిరుద్యోగులను వెంటాడుతున్నాయి. అట్లాంటిది ఏమి ఉండదండి, ఖచ్చితంగా ప్రక్రియ అనేటువంటిది వేగవంతంగా జరుగుతున్నది. దాని తర్వాత ఈ నెలలోపు ఫలితాలు అనేటువంటివి వస్తాయి. మీరు కంగారు పడకండి, ఇబ్బంది పడకండి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 11,062 టీచర్ పోస్టుల భర్తీకి జూలై 18 నుంచి రాత పరీక్షలు అయితే ముగిశాయి. ఇక్కడ ఇవన్నీ మనకు ఆల్రెడీ చూసినాయి. సోమవారంతో ఈ పరీక్ష అనేటువంటిది కంప్లీట్ అయితే పరీక్షలు ముగిశాయి. కీని 2 రోజుల్లో విడుదల చేయనున్నారు అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ అంశాన్ని అయితే మనం చూసుకోవచ్చు. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లలో మనకు 2 రోజుల్లోనే కీ అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఒక మనకు వెలుగు న్యూస్ పేపర్లో మాత్రం ఆ రకంగా డేట్స్ అనేటువంటి మెన్షన్ చేసారు. మరి చూద్దాం, ఏదేమైనప్పటికీ కూడా గత టెట్ను చూస్తే ఈ రకంగా డేట్లు ఇచ్చినప్పటికీ కూడా మనకు 2 రోజుల్లోనే కీ అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఇది కూడా అదే రకంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సెప్టెంబర్ 3వ వారానికి ఫలితాలు వెల్లడించి అక్టోబర్లో నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కానీ మనకు ఈనాడులో ఇచ్చారు సెప్టెంబర్ 5 వరకే పూర్తి చేస్తామన్నారు. కంప్లీట్గా మనకు దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా రెగ్యులర్గా మనకు అప్డేట్స్ అనేటువంటివి వస్తుంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు సంబంధించినటువంటి అప్డేట్స్ అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ తరుణంలోనే SC వర్గీకరణ తీర్పు, సీఎం ప్రకటన వెలువడడం DSC భవితవ్యం పైన సందేహాలకు తావిస్తుంది. కొంచెం ఈ పేపర్ వాళ్ళకు వీళ్ళకు కొంత యాంటీగా కూడా ఉంటుంది కాబట్టి ఆ అంశాలు కూడా ఇట్లా ప్రస్తావించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అవన్నీ పట్టించుకోకండి, ఈ అంశాలను అయితే చూడండి. ఇక్కడ DSC విభజన ఇవన్నీ కూడా జరగాలంటే కొంచెం కష్టమైనటువంటి అంశం. ఎందుకంటే ఈ వర్గీకరణ జరగాలి, జరిగిన తర్వాత అదంతా చేయాలి అంటే వాళ్ళక్కడ ప్రధానమైనటువంటి ప్రెషర్ ఎక్కడున్నది అంటే ప్రభుత్వానికి ఇక్కడ టీచర్లకు సంబంధించినటువంటి రిలీవింగ్ ఆర్డర్ అనేటువంటిది ఇవ్వలేదు. ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు అవన్నీ కూడా పెద్ద అంశం కాబట్టి అది వాళ్ళ నుంచి ఒత్తిడి అనేటువంటిది ఉన్నది. ఇప్పుడు మనం కొన్ని చూద్దాం అంశాలు. ఆ అంశాల పరంగా చూసుకున్నా కూడా మనకు ఇది వాయిదా అవ్వడానికి అవకాశం అయితే చాలా తక్కువగా ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మీరు గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ ఆపితే ఆందోళన చేస్తామని ఒకరు అంటారు, ఇక్కడ అమలు చేస్తే ఆందోళన చేస్తామని మరొకరు అంటారు. ఈ రకంగా మనకైతే ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన క్లాస్ అనేటువంటివి SC ST ఉపవర్గీకరణ నేపథ్యంలో DSC పైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఈ విషయంలో లక్షల మంది విద్యార్థుల మానసిక ఆందోళన ఆందోళనను పరిగణలోకి తీసుకోవాలి. టీచర్ల బదిలీలు పదోన్నతి తర్వాత మరిన్ని టీచర్ పోస్టుల భర్తీ చేయాల్సి ఉంది. ప్రస్తుత DSC పైన సందేహాలుంటే కొత్త ఉద్యోగాల పరిస్థితి ఏంటని ఆందోళన నిరుద్యోగాల్లో ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ 4 ఏళ్ళు ఎక్కడ చదివితే అక్కడే లోకల్ అనేటువంటి అంశం. ఇంజనీరింగ్ విద్యలో స్థానికేతర కోటా ప్రామాణికతనైతే ఉన్నత విద్యామండలి నిర్ధారించింది. విద్యార్థి 6 నుంచి ఇంటర్ వరకు చదివినటువంటి స్థానికతను లెక్కలోకి తీసుకుంటుంది. ఈ ఏడేళ్లలో 4 ఏళ్ళు ఎక్కడ విద్యాభ్యాసం చేస్తే ఆ రాష్ట్రానికి చెందిన స్థానికుడుగానే పరిగణిస్తామని మండలి తెలిపింది. ఇంజనీరింగ్ పాఠశాలలో ప్రవేశాల్లో 15% కోటాను స్థానికేతరులకు కేటాయిస్తారు. ఉదాహరణకు ఏపీకి చెందినటువంటి ఎస్వి నాగార్జున యూనివర్సిటీ విద్యార్థులను స్థానికేతరులుగా పరిగణిస్తారు. వీరిలో 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు 4 ఏళ్ళు ఎక్కడ చదివినా అతనికి స్థానిక రాష్ట్రం అక్కడేనని నిర్ధారిస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ఇంజనీరింగ్ విద్యకు సంబంధించి మనకు సంబంధించి 1 నుంచి 7వ తరగతి వరకు ఎక్కడ ఎక్కువ చదివితే అదే లోకల్ కిందికి భావిస్తారు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక ఈ రకంగా దీనికి సంబంధించిన అంశం అయితే ఉన్నది. ఇక్కడ SC వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పును ఖండిస్తున్నాం. అంటే అంతా క్లియరెన్స్ అనేటువంటిది ఇంకా రాలేదు. ఎందుకంటే మనకు కంప్లీట్గా ఈ ప్రక్రియ వీళ్ళందరినీ కూడా సద్దుమణిగింపజేసేసి అందరినీ కూడా సాటిస్ఫై చేయాలంటే కొంత టైం అనేటువంటిది పడుతుంది. కాబట్టి దీన్ని కారణంగా పెట్టి అయితే నోటిఫికేషన్ లాగేటువంటి పరిస్థితి అయితే లేదు ప్రజెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్లు. ఆ అంశాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక టీచర్లు కావాలంటూ స్కూల్కు తాళం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కురవపల్లి కొత్తూరు ప్రైమరీ స్కూల్ ఎదుట పేరెంట్స్ ధర్నా. భద్రాద్రి జిల్లా అశ్వాపురం మండలం పరిధిలోని తుమ్మల చెరువు పరిధిలోని కురవల్లి కొత్తూరు గిరిజన గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో సరిపడా టీచర్లు లేరంటూ తల్లిదండ్రులు మంగళవారం స్కూల్కు తాళం వేసి ధర్నా చేశారు. 1 నుంచి 5వ తరగతి వరకు అయితే 48 మంది విద్యార్థులు ఉండగా ఒకే ఒక్క టీచరు ఏం సరిపోతారని ప్రశ్నించారు. ఉన్నతాధికారులతో మాట్లాడి తగినంత మంది టీచర్లు నియమిస్తానని విద్యాశాఖ అధికారులు హామీ ఇవ్వడంతో పేరెంట్స్ అయితే ధర్నానైతే విరమించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి నేపథ్యాలు చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మన విద్యార్థుల భవిష్యత్తు, అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించిన ట్రాన్స్ఫర్లు, మిగిలినటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ ప్రక్రియను వేగవంతం చేస్తున్నది. కొన్ని చోట్ల మౌలిక వసతులు కూడా లేవు, టార్పాలిన్ల కింద చదువులు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఒక ఉపాధ్యాయుల నాణ్యతే కాదు, ఇక్కడ మౌలిక వసతులు కూడా ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ అంశాలపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నేటి నుంచి టీశాట్లో గ్రూప్ 1కి సంబంధించిన మెయిన్స్ క్లాసెస్ అయితే ఉంటాయట. సంస్థ CEO Venugopal Reddy అయితే వెల్లడించడం జరిగింది. గ్రూప్ 1కు సంబంధించి మెయిన్స్ పరీక్షలు రాసేటువంటి అభ్యర్థుల కోసం టీశాట్ క్లాస్ అయితే ప్రసారం చేయనుంది. దీనికోసం మొత్తంగా 750 వెబ్సైట్స్ అయితే సిద్ధం చేశామని టీశాట్ CEO బోధన బోధనపల్లి వేణుగోపాల్ రెడ్డి సోమవారం అయితే ప్రకటనలో తెలిపారు. ఇక్కడ అనుభవం ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీతో క్లాసులు, వీడియోలు రూపొందించామని, ఈ నెల 6వ తేదీ నుంచి అక్టోబర్ 19వ తేదీ వరకు వీటిని ప్రసారం చేస్తామని తెలిపారు. టీశాట్ నిపుణ ఛానల్లో ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రసారం చేస్తామని, అవే ఎపిసోడ్లను మరుసటి రోజు ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు విద్యా ఛానల్ ద్వారా ప్రసారం చేస్తామని వెల్లడించారు. మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వేణుగోపాల్ అయితే సూచించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. ఇక్కడ కావాల్సిన వాళ్ళు యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ తెలంగాణ భవన్లో రుణమాఫీ సెల్ అనేటువంటి అంశం, రుణమాఫీ జరగని రైతులు సంప్రదించాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అయితే ఇక్కడ సూచన అయితే చేయడం జరిగింది. ఫోన్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్ని అయితే ఒకసారి మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కొంతమంది ఈ వ్యవసాయ దానికి సంబంధించినటువంటి సొసైటీలో జరుగుతున్నటువంటి అక్రమాల వల్ల చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం కాబట్టి ఈ ఫోన్ నంబర్ని చూసుకొని దానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ బంగ్లా అల్లకల్లోలము అనేటువంటి అంశం, భారత్కు చేరినటువంటి హసీనా, ఆమె ఇంటిని లూటు చేసినటువంటి ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయాలపైన దాడులు, రిజర్వేషన్లపైన వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం అనేటువంటి అంశం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసము, గత 2 రోజుల్లో 300 మంది మృతి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారు అయితే ఇక్కడ రాజీనామా చేసేసి ఇండియాకు వచ్చేసారు. అక్కడ నుంచి మళ్ళీ బంగ్లాదేశ్ మన బ్రిటన్కు వెళ్ళేటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. చాలా క్వాలిటీగానైతే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేశాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.